హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Polling తేదీ దగ్గర పడుతున్న కొద్దీ రాష్ట్ర రాజకీయ వాతావరణం అయితే వేడెక్కుతోంది. ఎన్నికలల్లా ఒక్క సీటు కోసమే అయినప్పటికీ తెలంగాణ రాజకీయాల దిశను ప్రభావితం చేసే స్థాయిలో ప్రాధాన్యం కూడా సంతరించుకుంటుందని చెప్పాలి. మరి ఎందుకంటే ప్రచారంతో పాటు ఆరోపణలు ప్రతి ఆరోపణలు చేసుకుంటున్నాయి అన్ని పార్టీలు. ఈ నేపథ్యంలోనే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో బోగస్ ఓట్లు ఉన్నట్టు ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలైతే ఆరోపించారు. అనంతరం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఆ పార్టీ జూబ్లీహిల్స్ అభ్యర్థి మాగంటి సునీత హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ పిటిషన్ విచారించిన హైకోర్టు కీలకమైన వ్యాఖ్యలు కూడా చేసింది. ఈ విషయంలో ప్రస్తుతం ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేము అని కూడా చెప్పింది. ఈ సమయంలో ఆదేశాలు అసలే ఇవ్వలేము. జూబ్లీహిల్స్ లో ఓట్ చోరీ పైన బీఆర్ఎస్ హైకోర్టులో గురువారం లంచ్ మోషన్ పిటిషన్ కూడా దాఖలైతే చేసింది. దీనిపైన విచారణ జరిపిన కోర్టు ఇప్పటికే ఎలక్ట్రోరల్ ఈసీ రివిజన్ చేస్తోందని కూడా చెప్పింది. ఈ సమయంలో ఎలాంటి ఆదేశాలు కూడా అవసరం లేదని తేల్చి చెప్పింది. ప్రస్తుతం ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేమని కూడా హైకోర్టు అయితే స్పష్టం చేసింది. అయితే విచారణ సందర్భంగా ఇక బీఆర్ఎస్ తరపునే వాదనలు వినిపించిన senior advocate Seshadri Naidu Jubilee Hills తో సంబంధం లేని వారికి ఓట్లు నియోజకవర్గంలో ఉన్నాయని కూడా ఆరోపించారు. 12,000 మంది బయట వ్యక్తులకు ఓట్లు కూడా ఉన్నాయని కోర్టుకైతే నివేదించారు. అంతేకాకుండా ఒకే ఇంట్లో 43 ఓటర్లు కూడా నమోదయ్యారని, ఇలాంటి బోగస్ ఓట్ల పైన ఎలక్షన్ కమిషన్ కు కూడా ఆధారాలు సమర్పించిన చర్యలు మాత్రం తీసుకోవడం లేదని కూడా వాదనలు అయితే వినిపించారు. మరి ఇక ఇదంతా ఇట్లుంటే ఎన్నికల సంఘం తరపున న్యాయవాది ఆయన వాదనలు వినిపిస్తుంటా ఇక సుప్రీంకోర్టులో బీహార్ ఎలక్షన్ల పైన విచారణ నడుస్తోందని కూడా అన్నారు. నామినేషన్ల చివరి రోజు వరకు కూడా అభ్యంతరాలను స్వీకరిస్తామని వెల్లడించింది. అయితే బీఆర్ఎస్ ప్రతినిధులు ఇచ్చిన రిప్రజెంటేషన్ల పైన ఎన్నికల అధికారిని ఆదేశించామని కూడా తెలిపారు. వారు ఇచ్చిన నివేదికను బట్టి చర్యలు కూడా తీసుకుంటామని కోర్టుకైతే వెల్లడించారు. అయితే కొత్తగా నమోదైన ఓటర్ల సంఖ్య 8,000 అయితే బీఆర్ఎస్ మాత్రం 12,000 అని చెప్తున్నారని వాదించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒకే చిరునామా పైన భారీగా ఓటర్లు నమోదైనట్టయితే వచ్చిన ఆరోపణలు కలకలం కూడా సృష్టిస్తున్నాయి. అయితే బూత్ నెంబర్ 246లోని 8-3-231/B/160 నెంబర్తో ఉన్న ఆ అపార్ట్మెంట్ లో కొత్త ఓటర్ల జాబితా ప్రకారం మొత్తం 43 మంది ఓటర్లు ఉన్నట్టు కూడా బీఆర్ఎస్ నేతలు అయితే తెలిపారు. అయితే వారంతా నిజంగా ఉన్నారా లేరే అని పరిశీలిస్తే మాత్రం 43 మందిలో కేవలం ఇద్దరే అక్కడ ఉన్నారని బీఆర్ఎస్ నేతలు అయితే చెప్పారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ హైకోర్టును ఆశ్రయించింది. అయితే కాగా బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ ఉప ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. నవంబర్ 11వ తేదీన పోలింగ్ జరగనుండగా నవంబర్ 14న గెలుపు ఎవరిదో కూడా తేలనుంది. మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.